అర్థమైంది? నువ్వు చదువులో ఓడిపోయినా, ఉద్యోగంలో ఓడిపోయినా, కుటుంబంలో ఓడిపోయినా, ఎక్కడ ఓడిపోయినా పర్వాలేదు, దేవునితో కనుక నువ్వు ఉన్నావు అనుకో, దేవునితో ఏకాంతంగా గడిపినావు అనుకో, నువ్వు గెలుస్తావు. ఎంత బాగా గెలుస్తావు అంటే నీ అంత గెలుపు ఇంకెవరికి ఉండదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. దేవుడితో ఎవరైతే ఉంటారో, ఇంతకుముందు చెప్పినాను కాబట్టి, అది ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో గడిచిన వారంలో నేను చెప్పినాను, ఒకసారి చూడండి. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయంలో, నాలుగో అధ్యాయమనా ఓకే, నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైనటువంటి యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు అని అంటాడు, ప్రశ్నిస్తూ ఉంటాడు.
సమీపం.
సో ఆయనతో నువ్వు ఎప్పుడైతే గడుపుతావో అసలు ఆ విజయమే వేరన్నమాట, అసలు ఆ ధైర్యమే వేరు. దావీదును కూడా వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఎక్కడ పంపించేశారు? అరణ్యాన్ని పంపించేశారు. అరణ్యాన్ని పంపించేస్తే ఆయన అరణ్యంలో గొర్రెలు కాసుకుంటూ ఆయన ఏం చేస్తాడు, ఒక సితారా తీసుకుని దేవునితో గడుపుతూ ఉన్నాడు అనమాట. సో ఆ దేవునితో గడిపేటువంటి ధైర్యం ఎంత బా ఎంత మంచి ధైర్యం వచ్చేసింది అని అంటే, తన గొర్రెల దగ్గర సింహం వచ్చినా సరే అరే అదెంత అని చిన్నగా చూస్తాడు అనమాట సింహాన్ని. అర్థమైంది? మనం కుక్కను కూడా పెద్దగా చూస్తాం. ఆడవాళ్ళు అయితే ఇంట్లో ఉన్న బలిని బుద్ధింకని కూడా పెద్దగా చూస్తారు. అమ్మో బలి కనపడిందంటే ఇంట్లో కనపడరు అనమాట కదా. ఆ బల్లి బయటకు పంపించాలి, మగవాళ్ళు ఎట్లా కూడా సాహసం చేసి దాన్ని చంపో లేకపోతే దాంతో కుస్తీ పట్టాలి ఆడవాళ్ళ కోసం. సరే, బుద్ధింక కోసం కూడా కొంతమంది మగవాళ్ళు కుస్తీ పడాలి కదా. అంటే ఎక్కువ మంది, అంటే ఆడవాళ్ళు అందరూ అంటలేదు, కొంతమంది చేతితో పట్టుకుని బయటేసే ధైర్యవంతులు కూడా ఉండే ఉంటారు. అంటే చెప్తున్నా నేను, అంటే అంత పెద్ద సింహం కూడా ఆయనకి ఎట్లా కనపడింది? అరే సింపుల్ గా కనపడింది. అంత దమ్ము ధైర్యం ఎక్కడి నుంచి? దేవునితో గడపటాన్ని బట్టి అంత సింపుల్ గా. ఏ సింహం, ఆ తర్వాత చిరుతపులి వచ్చింది, చిరుతపులి కూడా అది చిన్నగా కనపడింది అనమాట.
గొలియాతు
ఏహే ఇదెంత అని అన్నాడు. సో అదే ధైర్యంతో అందరూ కూడా ఆరు అడుగుల గొలియాతును చూసి కింద మీద పడతా ఉంటే, ఆ ఆరు మూరల జానుడు ఎంత సంథింగ్ ఎంత ఉంటుంది కదా, ఆయన చూసి కింద మీద పడతా ఉంటే ఆడెంత అని అన్నాడు అనమాట.
ఆరు మూడు
అరే ఇదేంట్రా వాడంత, మేమందరం కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళం, పెద్ద పెద్ద వాళ్ళం, ఇక్కడ ఎక్సర్సైజ్ చేసి లేకపోతే బాణ విద్య రకరకాల సైన్యంలో కావాల్సిన ట్రైనింగ్ అంతా తీసుకుని ఎట్లా ఉంటే నువ్వేంటి ఎట్లా ఉన్నావు అంటే, లేదు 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 నా ఎక్స్పీరియన్స్ వేరుగా ఉంది.
ఎత్తైన
ఏముంది నీ ఎక్స్పీరియన్స్ ఏది కాస్త చెప్పు అని అంటే ఆల్రెడీ ఆల్రెడీ ఆయన ఎక్స్పీరియన్స్ చెప్పాడు. ఏమైనా ఎక్స్పీరియన్స్ చెప్పాడు? నేను నా గొర్రెలు కాస్తుండగా సింహం ఎలుగుబంటి వచ్చింది, మా గొర్రెను చీల్చుకుని పట్టుకుని వెళ్తూ ఉంటే దాన్ని తీసి దాని నోట్లో నుంచి నా గొర్రెను కాపాడి దాని రెండింటిని చంపేస్తాను.
సింహాన్ని.
పోతున్నాను మామూలుడు కదా, వద్దురా వెళ్ళు అని పంపించాడు. సరే వెళ్తా వెళ్తా కనీసం వాడు ఏమైనా కత్తి కానీ బాణం కానీ వేస్తే నీకు తగలకుండా ఉండడం కోసం నా డ్రెస్ చేసుకొని సౌలిస్తాడు అనమాట.
కాస్త వేసుకుని అటు ఇటు తిరిగితే ఇది నాకు అంతగా లేదు, ఈ డ్రెస్ వేసుకుంటే నిజంగా నేను చచ్చిపోతాను, డ్రెస్ తీసి ఆడ పడేసేసి ఒడిసెలు తీసుకుని వెళ్ళిపోతాడు. అర్థమైందా? సో దేవునితో ఎవరైతే గడుపుతారో పెద్ద సమస్య వాళ్ళకి ఎట్లా కనపడింది? చిన్నగా కనపడింది. దేవునితో ఎవరైతే గడపరో వాళ్ళకి చిన్న సమస్య కూడా ఎట్లా కనపడింది? పెద్ద కనపడింది అనమాట. సో నువ్వు దేవునితో గడుపుతూ ఉంటే ఈ రెండు రకాల మిర్రర్స్ లో ఏదో ఒక మిర్రర్ నువ్వు డెవలప్ చేసుకుంటావు. చిన్న సమస్యను పెద్దగా చూడటం, పెద్ద సమస్యను చిన్నగా చూడటం. నువ్వు కనుక దేవుని దగ్గరకు వచ్చేసి ఏ మిర్రర్ను అభివృద్ధి చేసుకుంటున్నావో దాని ప్రకారంగానే నీ భవిష్యత్తు ఉంటుంది. ఉదాహరణగా దేవుని దగ్గరకు వచ్చేసి ఆచారాలను అభివృద్ధి చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. దేవుని దగ్గరకు వచ్చి ఆ ఇంకేదో వాళ్ళ వాళ్ళ దాన్ని అభివృద్ధి చేసుకోవటం కోసం ట్రై చేస్తూ ఉంటారు. బట్ దేవుని దగ్గరకు వచ్చి దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని కనుక నువ్వు అభివృద్ధి చేసుకుంటూ ఉంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే చిన్నగా కనపడింది. ఎంత అదంత అని అంటూ ఉంటారు. అమ్మో, చాలా మంది పెద్ద సమస్యలను చిన్నగా చూస్తూ ఉంటారు, చిన్న సమస్యలు పెద్దగా చూస్తూ ఉంటారు. ఉదాహరణకి సౌలు చాలా పెద్దగా ఉన్నాడు, కానీ పెద్ద సమస్యను ఎట్లా చూస్తున్నాడు ఆయన? చిన్న సమస్యను ఎట్లా చూస్తున్నాడు? పెద్దగా చూస్తున్నాడు. మనిషి మాత్రం పెద్దగా ఉన్నాడు. సో సౌలుని ఎన్నుకునేటప్పుడు సౌలు యొక్క వర్ణన ఎట్లా ఉంది అని అంటే అందరి ఆ తలలు ఆయన భుజంతో సమానంగా ఉన్నాయంట. సౌలు ఎంపికలో కనుక మీరు చూస్తే మొదటి సమూయేలు గ్రంథంలో అందరి తలల కంటే ఆయన భుజము, ఇక్కడ తల ఉందనుకోండి, ఆ ఇజ్రాయెల్ చాలా హైట్ ఉంటారు, బట్ వాళ్ళలో కల్లా ఇంకా చాలా హైట్ ఉన్నాడు అనమాట. అందరికంటే కూడా ఆయన తల స్పెషల్ గా ప్రత్యేకంగా ఎత్తుగా కనపడుతుంది. అట్లాంటోడే ఆ యుద్ధాన్ని చేయడం కోసం ఆయన ఒక ఒక ఎరను వాడతాడు. ఇంతకుముందు చెప్తున్నాను అనమాట. వెంట్రుకతోటి కొండను లాగటం అంటారు తెలుసా? వెంట్రుక అట్లా ట్రై చేశాడు అనమాట. వెంట్రుకను విసిరి కొండను లాగదామని ట్రై చేశాడు. దానికి అర్థం ఏంటంటే పోతే వెంట్రుక, వస్తే కొండ. అర్థమైందా? అది ఎట్లా వాడాడు అని అంటే, ఎవడైతే వాడిని గెలుస్తాడో నా కూతురు నుంచి పెళ్లి చేస్తాడు, పోతే వాడు పోతాడు, పోతేనే వాడు పోతాడు, వస్తే మంచి అల్లుడు వస్తాడు, అంతే కదా. పోతే వాడు పోతాడు, వస్తే నాకు మంచి అల్లుడు వస్తాడు అనమాట. అట్లాంటివి ట్రై చేశాడు. బట్ అట్లాంటి సో దేవునితోటి ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే గడుపుతారో వాళ్ళు గెలుస్తారు. ఎంత బాగా గెలుస్తారు అని అంటే, యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో మనిషిగా వచ్చి దేవునితో గడిపిన తర్వాత సాతాను శోధనలో కూడా గెలుస్తారు అనమాట. సాతాను శోధించి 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 షట్ అసలు ఈయన నాకు దొరికేటట్టు లేడు అని వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు అనమాట. అర్థమైందా? చాలా మంది క్రైస్తవులు చెప్పేటువంటి ఒక చెడ్డ మాట ఏంటంటే, నాకు నచ్చింది, సాతానుడు భలే శోధించేస్తున్నాడండి నన్ను. అరే ఎట్లా శోధిస్తున్నాడు? ఎప్పుడైనా కనపడ్డాడంటే కనపడలేదు అని అంటారు. భలే శోధించేస్తున్నాడండి అని అంటారు. అరే ఏం శోధిస్తున్నాడు? శోధన తట్టుకోలేకపోతున్నాను అంటారు. ఆడవాళ్ళు చెప్తారు, మగవాళ్ళు చెప్తారు అనమాట.
బట్ కారణం ఏంటంటే వాళ్ళకి నువ్వు ఒకవేళ లేకపోతే నీకు ఒకవేళ నీ మనసులో ఎవరో చెప్పుకోకపోయినా నీకేమన్నా అనిపించినప్పటికీ నీతో ఎవరైనా చెప్పినప్పటికీ నీకు ఒక ఆలోచన వచ్చి ఉండాలి, నువ్వు దేవునితో గడిపేటువంటి సమయం చాలా తక్కువ ఉందనుకుంటా, అందుకని నీ దగ్గరకు వస్తున్నాడు, వాడిని నేను గెలుస్తున్నాడని చెప్పుకోవాలి. అర్థమైందా? ఎప్పుడైతే దేవునితో సమయాన్ని గడపవో వాడు నిన్ను గెలిచేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నువ్వు శోధింపబడవచ్చు, లేకపోతే శోధింపబడినప్పటికీ నువ్వు ఓడిపోవచ్చు. ఆయనతో గడిపేటువంటి సమయం చాలా తక్కువ ఉన్నప్పుడు. నువ్వు కనుక ఆయనతో గడిపేటువంటి సమయం కాస్త ఎక్కువ ఉన్నది అనుకోండి, వాడు నిన్ను శోధించినప్పటికీ నువ్వే గెలుస్తావు. ఎందుకంటే నీతో దేవుడు ఉంటాడు కాబట్టి, ఎందుకంటే నిన్ను గెలిపిస్తాడు కాబట్టి. వాస్తవంగా యాకోబు గెలవలేదు, కానీ యాకోబుని గెలిపించుకుంటూ వచ్చేసాడు ఆయన. నీ జీవితంలో నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నీకు గెలవాలి అని ఉందా నీ జీవితంలో? లేకపోతే పెద్ద సమస్యను కూడా చిన్నగానే చూడాలి అని ఉందా? ఒకవేళ ఉన్నది అని అంటే.